హలో అందరికీ, welcome to my channel. నేను మీ భవ్య. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీషో నుంచి అయితే ఆర్డర్ వచ్చింది. అసలు ఏమొచ్చింది ఏంటి అనేది అయితే చూద్దామా ఒకసారి. అయితే నాకు కూడా అయితే చాలా ఎగ్జైటింగ్గా ఉంది, చూడాలి ఏమొచ్చింది అనేది. unboxing అయితే చేద్దాము చూడండి వీడియోలో. అంటే ఏమొస్తుందో, నేను ఆర్డర్ పెట్టిందే వస్తుంది. అది ఏం ఆర్డర్ పెట్టింది, ఎలా వచ్చింది అనేది ఎగ్జైటింగ్ ఉందన్నమాట. అంటే తెలియంది ఏం కాదు, తెలిసిందనమాట. ఎలా ఓపెన్ చేయాలి అని చూస్తున్నాను. అయితే జస్ట్ సింపుల్గా ఉందన్నమాట, బాగుంది కదా. ప్యాకింగ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. అసలు అది ఏమనుకుంటున్నారు చెప్పండి మీరు. అసలు మీరు ఏమనుకుంటున్నారో ఒకసారి గెస్ చేయండి. చెప్పేస్తున్నానండి, ఏం లేదు, జస్ట్ ఫోటో ఫ్రేమ్స్ అనమాట. నేనైతే ఇక్కడ నార్మల్గా తెలిసిన వాళ్ళ దగ్గర A four size photo prints అయితే తీయించానమాట. అది ఓన్లీ తీపించి ఫోటో ఫ్రేమ్ అయితే నేను సెట్ చేసుకుందామని మీషో నుండి అయితే ఫోటో ఫ్రేమ్స్ అయితే ఆర్డర్ చేశాను. నాకైతే సిక్స్ ఫోటో ఫ్రేమ్ కలిసి ఫైవ్ హండ్రెడ్కి అయితే వచ్చాయి. అంటే ఇవి కొంచెం క్వాలిటీవి, నార్మల్ నార్మల్ కూడా ఉన్నాయి. అంటే ఫ్రేమ్ కొంచెం డిజైన్ ఉంది, డిజైన్ లేకుండా ప్లెయిన్ ఫ్రేమ్ అయితే four four hundred three fifty అలా ఉందన్నమాట. అవి కొంచెం బాగాలేవు, ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్కువైనా పర్లేదు, కొంచెం మంచివి చేద్దామనేసి అయితే ఇలా అయితే తీసుకున్నాను. చాలా బాగా వచ్చినాయి, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత బాగా ప్యాకింగ్ వస్తుంది అని. సిక్స్ అయితే వచ్చాయి. గ్లాస్ అయితే ఫైబర్ అండి, గ్లాస్ అయితే కాదనమాట, ఫైబర్ అనమాట. మీకు కావాలంటే నేను తీసి చూపిస్తాను. ఒకటి ఫైబర్ వచ్చింది. మనం నార్మల్గా బయట వేస్తే వాడు గ్లాస్ వేస్తారు, అవి ఎప్పుడైనా కింద పడిపోతే పగిలిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకని ఇక్కడైతే ఫైబర్తో ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. కొంచెం ఇవి మొత్తం స్టిక్ అయినట్టు ఉన్నాయన్నమాట. అందుకని మెల్లిగా తీస్తున్నాను, ఎక్కడ ఇరిగిపోతాయో అని భయమేసి. మా చిన్న బాబుకు తగిలిందనమాట. తగిలిందంటును, లే నా చేతి దగ్గర నుంచి లే అంటే పక్కనే కూర్చొని సతాయిస్తున్నాడు అనమాట. ఇంకా చూడండి ఫ్రేమ్ అయితే ఇది ఫైబర్ అనమాట. చా చెప్పాను కదా, ఇంకా మీకు నమ్మకం లేకపోతే నేను ఓపెన్ చేసి మొత్తం చూపిస్తాను చూడండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. మీరు ఎప్పుడైనా ఆర్డర్ పెట్టారా ఇలా? చూడండి మా చిన్నబాబు అయితే నా పక్కనే వస్తాడు, రావద్దు రావద్దు అని చెప్పినా విన వినిపించుకోడు అస్సలు. వాడు వాడు చేయాల్సింది అనుకుంది చేసేస్తాడు అనమాట. అంటే మీషోలో నేను ఎప్పుడు ఆర్డర్ పెట్టినా కూడా వస్తూనే ఉంటాయి. మీకు కావాలంటే నేనైతే బయో లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఎవరైతే నాకు కావాలి అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో మెసేజ్ చేస్తే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను అనమాట.
క్వాలిటీ వైజ్ వెయిట్లెస్ ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే వెయిట్లెస్ వెయిట్లెస్ అనమాట. అసలు ఎంత అంటే అంత వెయిట్లెస్. మొత్తం ఈ సిక్స్ కలిపి మా చిన్న బాబు ఒక్కడైనా పట్టుకోగలడు, అంత వెయిట్లెస్గా ఉన్నాయి. అలా వెయిట్లెస్గా ఉంటేనే బెటర్. చెప్తున్నాను కదా ఫైబర్ అనేసి, గ్లాస్ లాగానే ఉందన్నమాట. అసలు చూస్తుంటే గ్లాస్ టైప్ కనిపిస్తుంది కదా మీకు, కాకపోతే అది గ్లాస్ కాదనమాట, ఫైబరు. జస్ట్ ఒక చిన్న మనం ఎగ్జామ్ ప్యాడ్ ఉంటుంది కదా, అంత వెయిట్ ఉందన్నమాట. ఇప్పుడైతే నేనైతే దీనికి ఇంకా ఫోటో అయితే పెట్టి చూపిద్దాము మీకు ఎలా అంటే, మీకు నమ్మకం లేకపోవచ్చు కదా, నేను బయట ఏ ఫోర్ సైజ్ ప్రింట్ తీపించాను అని చెప్తుంది అనే నమ్మకం లేకపోవచ్చు అనేసి నేనైతే ఇప్పుడు మీ కళ్ళ ముందే నేనైతే ఇన్స్టాల్ చేసి ఒకటైతే చూపిస్తాను చూడండి. ఇలా అయితే ఆ పిన్స్ ఇచ్చారు కదా వెనకాల, ఆ పిన్స్ అనేది చాలా కొంచెం జాగ్రత్తగా తీయాలి, అవి విరిగిపోతే మాత్రం ఏం చేయలేము, ఇంకా వేస్ట్ అన్నట్టు ఫ్రేము. అందుకని మెల్లగా తీయాలన్నమాట. ఆ ఫ్రేమ్స్ని మెల్లగా తీసేసి చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, ఆ ఫ్రేమ్స్ని మెల్ల ఇలా మెల్లగా చూడాలన్నమాట, చూసుకుంటూ తీయాలి. ఎక్కడ ఫ్రేమ్ ఏదన్నా ఖరాబ్ అయితే ఇంకా కష్టం కదా. లాస్ట్కి అయితే వచ్చేసింది అనమాట. ఇలా తీసేసి ఇంకా మనం ఇంత తీసుకున్న ఫోటో అంటే నేను బయట చూడండి కనిపిస్తుంది కదా మీకు, నేను ఫైబర్ అని చెప్పాను కదా, అంటే జస్ట్ పేపర్, కాకపోతే అది చాలా థిన్గా బాగుంది క్వాలిటీగా అనమాట. నేను ఈ ఫోటో అయితే చేయించాను అనమాట. నాకు ఇది చేయించడానికి సిక్స్టీ రూపీస్ పడింది, ఏ ఫోర్ సైజ్ ప్రింట్అవుట్. ఇంకా అది పెట్టేస్తున్నాను అనమాట. చూడండి మీకే ఇన్స్టాల్ చేయించి మీ కళ్ళ ముందు చూపిస్తున్నాను. బయట మనం హండ్రెడ్స్ పెట్టు, నేనైతే ఇంతకుముందు తెలియక చేయించాను అనమాట. మా పిల్లలవి సెవెన్ హండ్రెడ్ తీసుకున్నారు ఒక్కటి, వాళ్ళే ఫోటో తీసి ఫ్రేమ్ తీసి ఇవ్వడానికి. నాకైతే చాలా బాధ అనిపించింది అలా చేస్తే. చూడండి ఇది బయట సిక్స్టీ రూపీస్ పెట్టి, ఇది మా అంటే నాకు ఎయిటీ రూపీస్ పడిందేమో అంతే. జస్ట్ వన్ ఫిఫ్టీలో నాకైతే మంచి ఫ్రేమ్ అయితే అయిపోయింది కదండి, ఎంత బాగుంది కదా. వన్ ఫిఫ్టీలో మంచి ఒక ఫ్రేమ్ వస్తుందంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా. అందుకనేసి నేనైతే ఇలా ప్లాన్ చేశాను. మీకు ఎవరికైనా ఇలా ఐడియా వచ్చిందా నాలాగా వస్తే, మీరు ఎప్పుడైనా ఇలా ఫోటో ఫ్రేమ్స్ తీసుకొని మీరు ఓన్గా చేసుకున్నారా? సారీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఫస్ట్ టైం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే కామెంట్ బట్టి నేను ఫ్యూచర్లో ఇంకా వీడియోస్ చేయగలను. నా బ్యాక్ సైడ్లో ఒక ఫోటో ఫ్రేమ్ కనిపిస్తుంది చూడండి, కరెక్ట్గా చూస్తే వెనకాల. అదైతే మేము సెవెన్ హండ్రెడ్ పెట్టి చేయించాం, సేమ్ ఏ ఫోర్ సైజ్ అనమాట. నాకు ఇది చూస్తుంటే అంటే అది చేసి ఇది నేను చూస్తుంటే ఎంత తక్కువ ప్రైస్లో నేను అంత పెట్టి చేయించానా, అనవసరంగా చేయించాను, అసలు అప్పుడు ఎంత లేదు మైండ్ అనేసి అనిపించింది. చూడండి అసలు మనం ఇప్పుడు బయట తెచ్చినామన్నా నమ్ముతారు, బయట వాళ్ళే ఫ్రేమ్ ఇచ్చిర్రు అని. ఎవరికైనా బర్త్డే గిఫ్ట్స్ ఇవ్వాలనుకున్నా కూడా సింపుల్గా అయిపోతుందండి. వన్ ఫిఫ్టీ రూపీస్లోనే ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి ఫ్రేమ్ మీరు ఎక్కడైనా చూసారా?
కావాలి అనుకుంటే చెప్పాను కదా మీకు, కావాలి అనుకుంటే లింక్ పెడతాను. ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళకైతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇంకా మిగతా ఫ్రేమ్స్ అయితే పెట్టలేదు, అవి కూడా చేయించాను, పెట్టాను. Bye bye friends.